Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఇది మన QCC coin తాలూకా సప్లై, అంటే మన టోకెన్ ఏంటి అనేది, ఎంత సప్లై ఉన్నది అనేది, అలాగే BEP20లో, అలాగే ఈ మన కాయిన్ తాలూకా కాంటాక్ట్స్ అడ్రస్ ఇది, దాని తాలూకుది రెండు మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు 18 లాంచ్ చేస్తున్నాం కాబట్టి ఎవరైనా అడిగితే మీరు ఇది పంపించండి. అలాగే డాడీస్, ఇది మన కాయిన్ తాలూకు వైట్ పేపర్. ఇది మనం ఏం చేస్తున్నాం, మన లక్ష్యాలు ఏంటి అన్నీ అందులో రాసి ఉంటాయి, దాన్ని మీరు చూడండి. మనం తెలుగులో కూడా అనువదించింది ఉన్నది, ఆల్రెడీ మన సైట్లో ఉన్నది, అవి కూడా చూడండి. నేను నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం లేదు. ఇది వైట్ పేపర్ అన్నమాట. ఎవరైనా అడిగినప్పుడు క్లియర్గా ఇది మా టోకెను, ఇది మన కాయిను, దాని తాలూకు అడ్రస్సు BEP20లో ఉంది మంది. బ్లాక్ చైన్ టెక్నాలజీ పూర్తిగా ఒరిజినల్గా క్రిప్టో. ఇది వైట్ పేపర్, ఇది మీరు చేసుకోవచ్చు. వైట్ పేపర్ అనేది ఇంకా ఇంకా బలంగా, ఇంకా గట్టిగా, ఇంకా మంచి ఉపయోగం ఉండేటట్టుగా మళ్ళీ భవిష్యత్తులో మారుతూ ఉంటుంది అనమాట. అంటే మనకి మళ్ళీ కాయిన్ ఇంకా డెవలప్మెంట్స్ పెరుగుతాయి అనమాట. Thank you. Good morning daddies, good morning. వైజాగ్లో QCC coin launching చేయడానికి ఇన్విటేషన్ రావడానికి ఇది చివరి రోజు. నేను చాలా చక్కగా చాలామంది వచ్చారు. ఇవాళ ఆఖరి రోజు కాబట్టి ఈరోజు ఎవరెవరు విన్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఆ డ్రెస్కి సంబంధించి, షూట్కి సంబంధించి ట్రై చేద్దాం. గ్యారంటీ కాదు, ట్రై చేస్తాం. ఎంత ఎర్లీగా అయిపోతే మీరు అంత ఎర్లీగా, నేను లిస్ట్ ఇవ్వకపోయినా ఇగో నాకు వచ్చింది, ఇది నేను విన్ అయ్యాను అని చెప్పేసి మీరు కంపల్సరిగా మన ఎవరైతే ఈ డ్రెస్ చూస్తున్నారో కలం కానీ, మనం కరుముల్ల కానీ, లేకపోతే భీమసేన్ కానీ కాల్ చేసి చెప్పేస్తే వెంటనే రెడీ చేస్తారు. అలాగే ఈరోజు లిస్టు ఇప్పుడు ఇస్తున్నాను. మరి కొంతసేపట్లో ఈరోజు లిస్ట్ ఇచ్చేస్తాను. ఫిఫ్త్లో ఎవరు ఎంతమంది, ఫోర్త్ ఎంతమంది, ఫోర్త్ వాళ్ళందరికీ 15,000 రూపీస్ ఫండ్ కూడా పంపించేస్తున్నాను. ఈరోజు లిస్ట్ ఇచ్చేస్తున్నాను. ఈరోజు నేనది ఈరోజు వచ్చినవన్నీ కూడాను ఈరోజు 2 సార్లు ఇవ్వడానికి ట్రై చేస్తాను, మధ్యాహ్నం సాయంత్రం కూడాను. ఎందుకంటే ఇక్కడి నుంచి మళ్ళీ మీరు బయలుదేరి రేపు ఆదివారం కాబట్టి ప్రయాణంలోనే ఉండాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేను 2 సార్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చాలా చాలా సంతోషం, చక్కగా చేస్తున్నారు. మన QCC coin అయితే గేమ్ ఆడేస్తుంది. నా నమ్మకం, నా తాలూకా నేను ఏం చేసినా నాకు తెలుసు కాబట్టి గేమ్ ఆడేస్తుంది. దీని మీద ఈరోజు 7 గంటలకు జూమ్ ఉంది, ఆ జూమ్లోకి రండి. ఆ జూమ్లో మనం అనేక విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you. Good morning daddies, good morning. ఒక విషయాన్ని మీకు చెప్పాలి. ఏంటంటే మన ఎక్స్చేంజ్ని 18 తారీఖు లాంచ్ చేస్తున్నాం కాబట్టి మనందరం KWallet కానీ మాల్దీవ్స్ కానీ ఈ మూడింటితోటి సంబంధం ఉంది దీనికి. కాబట్టి దీంట్లో బిజీగా ఉన్నాం. ఈ సందర్భంలో నాకు డాడీ రోబోట్లోనే ఒక అప్డేట్ నేను ఇవ్వాల్సి ఉంది. టైం దొరక్క నేను ఇవ్వలేదు, దాని తర్వాత చాలా చక్కగా అయిపోద్ది. సో ఆ అప్డేట్ని నేను చేసుకోవడానికి ఈ సమయాన్ని వాడుకోవాలనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే మనందరం ఎక్స్చేంజ్లో ఉన్నాం, కాయిన్ రేట్ పెంచడంలో ఉన్నాం. ఇది అయిపోయేసరికి మన కంప్లీట్గా దాన్ని తీసుకురావడానికి నేను పెట్టేసుకుంటాను. సో 1 వీక్ నేను డాడీ రోబోట్ని ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఇవాళ రోజు వరకు ఆగిపోద్ది అనమాట. అక్కడి నుంచి ఇంక మనం నెక్స్ట్ మన టార్గెట్ అంతా దాని మీద వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఈ 1 వీక్ కూడా ఇవాళ సాయంత్రం ఆగిపోయి మళ్ళీ వారం రోజుల తర్వాత ఇవాళ రోజున మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో దీనికి ఎప్పట్లాగే మనం ప్రతి దాంట్లో వర్క్ చేసుకుంటూ వెళ్ళాం, ప్రతిదీ కూడా చక్కగా చేసుకున్నాం, మనం మంచి విజయ ఖ్యాతను ఎగరేసుకుంటూ వెళ్తున్నాం. సో దీనికి కూడా మనందరమే అదేంటంటే నా కుటుంబ సభ్యులారా, మీ అందరికీ ఒక ప్రత్యేకమైన విన్నపం. ఈరోజు మార్కెట్లో నా గురించి చెడుగా కొన్ని ఆవేశపూర్వకంగా లేదా నన్ను అవమానించేలాగా నన్ను ఏదైనా తప్పుడుగాను ఎవరైనా మాట్లాడి ఉన్నారని విన్నాను. అలా ఎవరైనా సరే అంటే వారెవ్వరిని ఒక్క మాట మీరు అనొద్దు, వాళ్ళతో వాగ్యుద్ధం చేయొద్దు, వాళ్ళు మీరు తప్పుగా తీసుకోవద్దు కూడాను. ఎందుకంటే మన లక్ష్యం మారకూడదు, మన దృష్టి మారకూడదు. మీకు కోపం రావచ్చు, డాడీని అంటున్నారని, మీకు ఆవేశం రావచ్చు, మన కంపెనీని అంటున్నారని చెప్పేసి. కానీ ఆవేశం మీకంటే నాకే ఎక్కువ ఉంటుంది. మరి నేనేం చేస్తాను దాన్ని? నేనేం చేస్తానో అదే మీరు చేయండి. నేనేం చేస్తాను చెప్పనా? వాళ్ళ మీద కోపం ఉంటుంది, చాలా కోపం ఉంటుంది అనుకుందాం. దాన్ని మొత్తం మూట కట్టి దాన్ని ఒక గట్టిగా ఒక రాయిలా ఒక బుల్లెట్లా బిగించి ఒక తోటలో పెట్టినట్టుగా నా మైండ్లో నుంచి నా ఆలోచన కాన్సన్ట్రేషన్ చేసి నేను నెక్స్ట్ చేయబోయే ప్రాజెక్టు, I mean next మన కాయిన్కి కావాల్సినటువంటి బలాన్ని చేకూర్చే విధంగా ఆ కోపాన్ని మొత్తాన్ని గొప్ప ప్లాను, గొప్ప అభివృద్ధి పని చేయడానికి, మీతో కలిసి పని చేయడానికి రాత్రి పగలు పట్టుకొని ఆ కోపాన్ని మొత్తం పోయే వరకు ఆలోచించి పని చేసేస్తాను అంతే. మీ అందరితో మాట్లాడడం, మీ అందరి తాలూకు ప్రశ్నలకు సమాధానం చెప్పడం, లేదంటే మీతో జూమ్ చేయడం, లేకపోతే మీకు ఇంకోటి చేయడం, ఆ కాయిన్ గురించి పరిగెత్తడం, ఆ కాయిన్ గురించి ఏవో ఏవేవో ఎన్ని ఉన్నాయో అన్ని ప్లాన్స్ చేయడం చేసి ఆ కోపాన్ని చంపేస్తాను, దానికి వాడేస్తాను. సో మనల్ని ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో వాళ్ళు మన కంపెనీ అభివృద్ధి కొరకు మనందరికీ ఇస్తుంటే energetic petrol pumps, petrol tanks వాళ్ళు మనం తిడుతున్నారంటే అలా మార్చుకుందాం. పెట్రోల్కి నిప్పు పడి తెలకుండా బామ్ అలా రావాలి. మనం అంత గట్టి పనిచేద్దాం అంటే వాళ్ళ మీద ఉన్న కోపాన్ని వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు తిట్టడం, లేదంటే వాళ్ళతో వాగ్యుద్ధం చేయడం చేయకూడదు. నువ్వు చేస్తున్న పని, నీకే పని ఉన్నది ఆ పని గట్టిగా పనిచేసి నువ్వు ఒకటే దృష్టి పెట్టుకో. ఎవరైనా నేను అన్నారంటే అదంతా అలా పక్కన కనిపించినట్టు పెట్టుకొని ఇటుపక్క మన కోసం మనం చెప్పిన మాట కోసం 500 రూపాయలు ఇచ్చి దానికోసం నిరంతరం ఈడెప్పుడు ఇస్తాడా అని ఎదురు చూస్తున్నటువంటి నువ్వు ఇచ్చిన మాట, నేను ఇచ్చిన మాట, ఆ మాట కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ చెమటలో నుంచి తీసుకొచ్చి 500 ఇచ్చినటువంటి ఆ ఎవరైతే ఉన్నారో కస్టమర్స్, ఎవరైతే ఉన్నారో అకౌంట్ హోల్డర్స్, వాళ్ళ మొహాలే కనబడాలి. నువ్వు ఎవరో ఒకరికి నమ్ముంటావు కదా, వాళ్ళ మొహమే దృష్టిలో పెట్టుకో, అక్కడ నువ్వు ఇచ్చిన మాట దృష్టిలో పెట్టుకో, అంతే, ఇంకేది పెట్టుకోకు. వాళ్ళు ఎంత మనల్ని తప్పుగా ఏదైనా మాట్లాడితే దాన్ని అంతటినీ కలిపి మనం పనిచేయడానికి వాడేద్దాం, మనం పని చేసుకెళ్ళిపోదాం అంతే. ఎవరిని ఏమనొద్దు. వాళ్ళు మన సేవలు అసలు మనం పనిచేయడానికి కావాల్సినట్టు ఎనర్జెటిక్ బాంబ్స్ వాళ్ళంతా, ఎనర్జెటిక్ Thanks sir అంతాను. కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తాం. ఖచ్చితంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎందుకంటే లక్ష్యానికి మించిన లక్షణం మరొకటి ఉండదు. దాని మీద దృష్టి పెడదాం. ఎంతమంది డాడీ, కోట్ల మంది ఉన్నటువంటి ఇప్పుడు ఇంతకుముందు 57 లక్షలు, ఇప్పుడు కోట్లలోకి వెళ్ళిపోయినటువంటి మన సంస్థలో ఓ 1000 మంది మనల్ని ఏమైనా అన్నారనుకోండి, ఓ మాట, అదో పెద్ద లెక్క. 1000 మందితో గొడవాడతావా, మిగిలిన కోట్లాది మంది కోసం నువ్వు ముందుకెళ్ళి వాళ్ళ కోసం కష్టపడి పనిచేస్తావా? నథింగ్. మన నమ్మిన కోసం మనం పనిచేద్దాం, వాళ్ళ కోసం మనం ముందుకెళ్దాం, అంతే. ఇప్పుడు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు. మీ కరెన్సీని INR నుంచి ISD మార్చుకుంటున్నారు అంతే. నా డబ్బే ఖర్చు పెడుతున్నాను, నా డబ్బుతోటి మీకు అన్ని కొనిస్తున్నాను. ఇప్పుడు కార్స్ ఇచ్చేది కూడా నా డబ్బుతోటే, మీటింగ్ రన్ చేసేది కూడా నా డబ్బుతోటే. ఎందుకు నా డబ్బు అంటే ఏంటి? నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం, నా కూతురు కోసం, కొడుకుల కోసం, ఎవరైతే పనిచేస్తున్నా వాళ్ళందరి కోసం చేస్తున్నాను. మరి మీరు ఖర్చు పెట్టి మీరు సంపాదించిన డబ్బు ఎవరికి ఖర్చు పెడతారు? నీ పిల్లలకి. మరి నేను ఎవరికి ఖర్చు పెట్టేది? మీకే. నా కోసం, చెల్లి కోసం, అమ్మ కోసం, వీళ్ళ కోసం మనం కొంత తీసుకుంటున్నాను. కొంత ఆల్రెడీ నాకు ఉన్నది, నాకు ఇప్పుడు కొత్తగా అవసరం లేదు. కానీ మీకోసం, మన కోసం చేద్దాం. ఎందుకు? తమ్ముడు పేరు మసిపారకూడదు, తమ్ముడు పేరు కనుమరుగవకూడదు, తమ్ముడు పేరు ఎప్పుడూ కూడా ప్రజల గుండెల్లో, ప్రజల ఆలోచనల్లో ఉండాలి. అదే నా ఆస్తి. కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకొని కలిసి పనిచేద్దాం రండి. దేశమంతా ప్రతి జిల్లాలను కూడా మన జెండా పాతేద్దాం. ప్రపంచంలో అన్ని దేశాలను మన దేశపు జెండా పాతేద్దాం. Good morning daddy, good morning. ఈరోజు విన్ అయిన మాల్దీవులు ఫోర్త్ రౌండ్ విన్ అయిన అందరికీ 15,000 రూపాయల ఫండ్ పడిపోయింది, ఒకసారి చూసుకోండి. అలాగే వనజ అమ్మ, నీకు కూడా పంపించానమ్మా, నువ్వు నాకు చెప్పావు కదా నేను విన్ అయ్యాను డాడీ, నాకు పంపించలేదు అన్నావు కదమ్మా, నీకు కూడా పంపించాను, చెక్ చేసుకో తల్లి. అందరికీ పంపించాను. మళ్ళీ రేపటి లిస్ట్ తీసి మళ్ళీ మనం దాన్ని పంపించేద్దాం, దాన్ని చూసుకుందాం, ఓకేనా? ఇంకా రేపటితో లాస్ట్ దీనికి సంబంధించి అది జాగ్రత్త నాన్న. Thank you daddies.